రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని సిద్ధాంతి బస్తీలో దారుణం చోటు చేసుకుంది. అన్యం పుణ్యం ఎరుగని 4 సంవత్సరాల చిన్నారిపై ఓ కామాంధుడు అత్యాచారం చేసేందుకు ఒడిగట్టాడు. సభ్య సమాజం సిగ్గుపడేలాంటి ఈ దారుణమైన ఘటనకు సంబంధించి స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం మహబూబ్నగర్ ప్రాంతానికి చెందిన ఆంజనేయులు అనే యువకుడు కొంతకాలం క్రితం బతుకు తెరువు కోసం శంషాబాద్ వచ్చాడు. సిద్ధాంతి బస్తీలోని ఓ ఇంట్లో అద్దెకి ఉంటూ సెక్యూరిటీ గార్డుగా ఉద్యోగం చేస్తున్నాడు. అయితే ఇతడు ఉంటున్న భవనంలోనే చిన్నారి తల్లిదండ్రులు అద్దెకు ఉంటున్నారు. చిన్నారి తల్లిదండ్రులు లేని సమయం చూసిన కామాంధుడు చిన్నారికి మాయమాటలు చెప్పి తాను ఉంటున్న గదిలోకి తీసుకెళ్లాడు. అన్యం పుణ్యం ఎరగని చిన్నారిపై అత్యాచారం చేసేందుకు ప్రయత్నించాడు. దీంతో చిన్నారి అరుపులు కేకలు వేయడంతో భయపడి బయటకు పరుగులు తీశాడు నిందితుడు. చుట్టుపక్కల వాళ్లు వచ్చి చూసేసరికి చిన్నారి ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఏం జరిగిందో చెప్పడం కూడా రాక దిక్కులు చూస్తూ ఉండిపోయింది. అది గమనించిన స్థానికులు నిందితుడు ఆంజనేయులకు దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. అలాగే సభ్య సమాజం సిగ్గుపడేలాంటి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా నిందితుడికి కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు పోలీసుల్ని వేడుకున్నారు.
అదే నీకే చేస్తున్నారా? వచ్చినావా? నడువురా, జర గట్టిగా వేయాలి. అరే చిన్న పాప 4 ఇయర్స్ లంజోడుకు గట్టిగా వేయరు.
భయపడినారంట. భయపడినారంట.